Hi viewers, welcome to my channel. ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్ hakka noodles ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు onions, tomato, carrot, capsicum, hakka noodles, పచ్చిమిర్చి, కొత్తిమీర, capsicum, lemon, green chilli sauce, soya sauce. Vegetables అన్నిటిని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దానిలో తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత మన హక్కా నూడిల్స్ని మరుగుతున్న వాటర్లో వేసి నైంటీ పర్సెంట్ దాకా ఉడికించుకుందాం. ఇలా నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసుకొని వాటర్ మొత్తం పోయేదాకా ఉంచుకుందాం. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్, క్యాప్సికమ్ వేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకుందాం. తర్వాత గ్రీన్ చిల్లీ గ్రీన్ చిల్లీ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న నూడిల్స్లో కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. పోపు రెడ్ కలర్ వచ్చాక కొంచెం టమాటో, ధనియా పౌడర్ వేసి కలుపుకోవాలి.
తర్వాత సోయా సాస్, చిల్లీ సాస్ మనం వేయించుకున్న వేపుడులో కలుపుకొని చివరగా hakka noodles మసాలాని యాడ్ చేయాలి. తగినంత ఉప్పుని అడ్జస్ట్ చేసుకొని మనం పక్కన ఉంచుకున్న hakka noodles ని పోపులో బాగా కలిసేలా కలుపుకోవాలి. చివరిలో నిమ్మకాయ రసంను యాడ్ చేయాలి. అంతే, మన street style hakka noodles ready. Thank you for watching.